పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అధికారంలోకి వచ్చినటువంటి ఒకటిన్నర సంవత్సరంలోనే ఇచ్చిన మాట ఇచ్చినట్లుగా, చెప్పిన హామీ చెప్పినట్లుగా ప్రతి హామీని కూడా అమలు చేసి కేవలం ఒకటిన్నర సంవత్సర కాలంలోనే భారతదేశ రాజకీయంలోనే ఏ నాయకుడు చేయని విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే ఏమి, అన్నదాత సుఖీభవ కింద ఇరవై ఇరవై వేల రూపాయలు అయితే ఏమి, అదేవిధంగా పెన్షన్లు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు అయితే ఏమి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే ఏమి, చెప్పిన మాట చెప్పినట్లుగా మెగా డిఎస్సి అయితే ఏమి, కానిస్టేబుల్ ఉద్యోగాల నియామక పత్రాలు అయితే ఏమి, శాంతి భద్రతలు కాపాడడం అయితే ఏమి, అనేకమైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను కేవలం ఒకటిన్నర సంవత్సరంలోనే సాధించి నాయకుడు అంటే ఎలా ఉండాలి, నాయకత్వం అంటే ఇదే విధంగా ఉండాలని చెప్పేసి ఒకటిన్నర సంవత్సరంలోనే నిరూపించుకున్నటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నూతన సంవత్సరంలో అనేకమైనటువంటి విజయాలు ముందు ముందు కూడా సాధిస్తామని చెప్పేసి, దీనికి ప్రజల యొక్క సహాయ సహకారాలు, ఆశీస్సులు, అండదండలు పూర్తిగా ఉండాలని చెప్పి మేము ఈ విధంగా ముందుకు పోతా ఉంటే, మరో పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రఫా రఫా అనుకుంటూ మేకల్ని బలి ఇవ్వటం, కోళ్ళు బలి ఇవ్వటం, రక్తాలతో అభిషేకం చేయటం, అదేవిధంగా బర్త్డేల పేరుతో వేట కొడవలు ఎత్తుకొని తిప్పటం, ఈ విధంగా ఉన్నారు వీళ్ళు. మేము ప్రజలకి ఉచితంగా అన్న క్యాంటీన్ల ద్వారా భోజనాలు పెట్టడం, పెన్షన్లు ఇవ్వటం, గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం, పెన్షన్ మహిళలకు బస్సు ప్రయాణాలు కల్పించడం, మెగా డిఎస్సి పత్రాలు అందించడం, కానిస్టేబుల్ పత్రాలు అందించడంలో మేము బిజీగా ఉన్నాం, తలమునకలై. వీళ్ళు మేకలు నరకడం, కోళ్ళు నరకడం, కత్తులు ఎత్తుకొని తిరిగేది, దీంతో బిజీగా ఉన్నారు. కాబట్టి ప్రజలు గమనించాలి ఏది నిజం ఏది అవాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు, విజయాలు సాధిస్తామని కూడా తెలియజేసుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.